Good afternoon and I wish you happy new year to all of you. So myself V. Narayan Murthy, I am the regional business head for Andhra Pradesh and Telangana, and he is Mr. Mahesh. He will take care of Guntur region. So నూతన సంవత్సరంలో మా పరివర్తన ఫైనాన్షియల్ తరపు నుంచి ఈ గుంటూరు బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. సో మా కంపెనీ గురించి చెప్పాలంటే పరివర్తన ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేది ముంబై బేస్డ్ కంపెనీ. ఇది హెడ్ ఆఫీస్ ముంబైలో ఉంది. ఇది అక్రాస్ పాన్ ఇండియా బ్రాంచెస్ ఉన్నాయి. మన ఆంధ్ర తెలంగాణ విషయానికి వస్తే 1 ఇయర్ బ్యాక్ 5 బ్రాంచెస్తో స్టార్ట్ చేసాము. ఇప్పుడు 16 బ్రాంచెస్ అయ్యాయి AP అండ్ తెలంగాణలో. అండ్ ఇది గుంటూరు బ్రాంచ్ అనేది 17th branch. మనకి బాపట్ల, నరసరావుపేట, పొన్నూరు, తెనాలి, సో ఈ లొకేషన్స్లో కూడా మన బ్రాంచెస్ అనేవి ఓపెన్ అయ్యాయి. సో యాజ్ ఆఫ్ now AP తెలంగాణలో 16 బ్రాంచెస్ ఉన్నాయి అండ్ మొత్తం పాన్ ఇండియాలో 40 బ్రాంచెస్ ఉన్నాయి. నెక్స్ట్ 2-3 మంత్స్లో దీన్ని డబుల్ చేసే ఆలోచనలో ఉన్నది కంపెనీ. సో ఇప్పుడు ఏంటంటే మా కంపెనీ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ప్రాముఖ్యత ఏంటంటే ఈ చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సులభతరమైన పద్ధతిలో లోన్లు ఇప్పించడం అనేది ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం. లైక్ ఏంటంటే బ్యాంక్కి మనకి డిఫరెన్స్ ఏంటంటే బ్యాంక్ అనేది IT return అంటే బిజినెస్ ఉండి IT returns ఇవన్నీ ఉన్న వాళ్ళకే బ్యాంక్ అనేది లోన్ ఇస్తుంది. చిన్న చిన్న బిజినెస్లు ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా బ్యాంక్ అనేది లోన్ ఇవ్వరు. సో వాళ్ళకి ఏంటంటే ఎందుకంటే వాళ్ళు IT returns file చేయరు కాబట్టి. సో మనం ఏంటంటే చిన్న చిన్న బిజినెస్లు లైక్ ఎలాంటివంటే కిరాణా షాపులు, మెకానిక్ షాపులు, తర్వాత డైరీ ఫాము, కార్పెంటర్ వర్క్స్, ఇలాంటి బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళు సెపరేట్ పద్ధతి అంటే సెల్ఫ్ అసెస్మెంట్ బేస్లో వాళ్ళు IT returns అవి ఏం ఫైల్ చేయరు. సెల్ఫ్ అసెస్మెంట్ బేస్లో మన పర్సన్ ఒక క్రెడిట్ మేనేజర్ వెళ్ళి ప్రాపర్టీ అదేవిధంగా కస్టమర్ని ఎవాల్యుయేట్ చేసి ఈ కస్టమర్కి ఎంత లోన్ ఇవ్వచ్చు అని చెప్పేసి కన్ఫర్మేషన్ చేసి వాళ్ళ లోన్ అనేది మనం సులభతరమైన పద్ధతిలో మనం ప్రతి కస్టమర్కి లోన్లు ఇస్తాం అన్నమాట. ఈ పద్ధతి బ్యాంకులో చేయదు, ఎందుకంటే బ్యాంకుకి ప్రతిదీ డాక్యుమెంటెడ్గా ప్రతిదీ ఎవ్రీ ప్రూఫ్ కావాలి. అదే మన కంపెనీకి ఆ విధమైన ప్రూఫ్ అయితే ఏం అవసరం లేదు. మనం మినిమం 5 lakhs నుంచి 50 lakhs వరకు కూడా మనం లోన్లు అనేవి చేస్తాము. సో అక్రాస్గా AP తెలంగాణలో ఉన్నాయి. ఇంకా మనం ఏంటంటే ఓన్లీ AP తెలంగాణలో ఇంకా 15-20 బ్రాంచెస్ ఓపెన్ చేసే ఉద్దేశంలో ఉంది మా company. So as of now 16 బ్రాంచ్లు కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో గుంటూరు రీజియన్ యాక్చువల్లీ what ఈ బాపట్ల, నరసరావుపేట ఏవైతే బ్రాంచెస్ ఉన్నాయో ఇవన్నీ కూడా రీసెంట్గా ఓపెన్ అయినాయి. సో గుంటూరు ప్రజలు కూడా దీన్ని ఈ కంపెనీ తాలూకు ఇవన్నీ ఉపయోగించుకొని సో దీన్ని కూడా సక్సెస్ఫుల్ చేస్తారని అందరినీ ఆశిస్తున్నాను. Thank you very much.
Surety base ఎలా తీసుకుంటారు sir?
So property తనఖా పెట్టి మనకి ఏంటంటే ఒక కస్టమర్ లోన్ ఎవాల్యుయేట్ చేయాలంటే ఆయనకి వచ్చే ఆదాయం ఏంటనేది చూస్తాము. ఆ ఆదాయానికి తగ్గట్టు కొలాటరల్ ఏమిస్తున్నారు అనేది చూస్తాం. అంటే ప్రాపర్టీ ఏం పెడుతున్నారు అనేది, ఆ ప్రాపర్టీ వాల్యూని బేస్ చేసుకుని ఆయనకు వచ్చే ఆదాయాన్ని బేస్ చేసుకొని మనం లోన్ అనేది శాంక్షన్ చేస్తాం కస్టమర్కి. సో కొలాటరల్గా ప్రాపర్టీ తాలూకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మన దగ్గర ఉంచుకుంటాం. సో దాని బేసే లోన్ చేస్తాం అన్నమాట.
అంటే స్మాల్ బిజినెస్ వాళ్ళకి ప్రాపర్టీస్ లాంటివి ఉండవు కదండి. రెంటెడ్ బేస్ మీద షాప్ నడుపుకున్న వాళ్ళకి, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా.
చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న షాప్ అనేది రెంట్లో ఉన్నా పర్లేదు, కాకపోతే ప్రాపర్టీ అనేది ఉండాలి మనకి. అది మనకి పెంకుటిల్లు అయినా పర్లేదు, రేకుల షెడ్లు అయినా పర్లేదు, డాబా ఇల్లు అయినా పర్లేదు, ఎలాంటి ప్రాపర్టీ అయినా కానీ మన ప్రాపర్టీని తనఖా పెట్టుకొని బిజినెస్ రెంటెడ్ షాప్లో రన్ చేసుకున్న ఇబ్బంది లేదు, మనం చేస్తాం.
కస్టమర్కి ఖచ్చితంగా ప్రాపర్టీ.
ప్రాపర్టీ 100% ఉండాలి. అంటే మనం చేసేది మార్ట్గేజ్ లోన్స్, అంటే అన్సెక్యూర్డ్ లోన్స్ కాదు, సెక్యూర్డ్ లోన్స్. సెక్యూర్డ్ లోన్స్ అంటే ఖచ్చితంగా ప్రాపర్టీని తీసుకొని మనం లోన్స్ అనేవి చేస్తాం. అన్సెక్యూర్డ్ అనుకోండి, మీరు అన్నట్టు IT return base చేసుకొని వితౌట్ ప్రాపర్టీ చేస్తారు. బట్ మనం we are completely into the secured business loans. So అదండి.